చందు అయితే ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉండగా వల్లి అయితే బట్టలు సర్దేస్తూ ఉంటుంది. అలా వల్లి బట్టలు సర్దేస్తూ ఉంటే ఎందుకు నువ్వు ఇప్పుడు బట్టలు సర్దుతున్నావు అని చందు అడుగుతూ ఉంటాడు. అయినా పట్టించుకోకుండా వల్లి సర్దేస్తూ ఉంటే నా మా నాన్న నేను అడిగినా సరే నువ్వు సమాధానం చెప్పవేంటి అని అనేసరికి వల్లి అయితే చందు కాసి అలా చూస్తూ ఉంటుంది. నేను మా పుట్టింటికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే చందుతో అంటూ ఉంటుంది వల్లి. ఎందుకు ఇప్పుడు అంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకున్నావు, ఏం జరిగింది అని అయితే చందు అడుగుతూ ఉంటాడు. నేను ఇక్కడ ఉండలేను, నేను మా పుట్టింటికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని చాలా గట్టిగా చెప్పేస్తూ ఉంటుంది వల్లి. అలా చెప్పేసరికి ఏమైంది వల్లి, నాకు చెప్పాలి కదా, నాకు కారణం తెలియకపోతే ఎలా, నువ్వు ఇప్పుడు ఎందుకు అంత పెద్ద నిర్ణయం తీసుకున్నావు అని చెప్పేసి చందు అయితే వల్లిని అడుగుతూ బ్రత బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇక వల్లి అయితే బ్యాగ్ పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతున్న వల్లి వెనకాతలైతే చందు వెళ్ళి అసలు ఏమైంది వల్లి, నాకు చెప్పాలి కదా, నువ్వు ఎందుకు పుట్టింటికి వెళ్ళాలి ఇప్పుడు, అసలు ఏం జరిగింది, ఏం జరగకుండా నువ్వు ఎందుకు మీ పుట్టింటికి వెళ్తున్నావు అని చెప్పేసి చందు అయితే వల్లిని ఆపుతూ ఉంటాడు. అలా వల్లిని ఆపుతూ ఉండగా వల్లి అమ్మ వల్లి అని చెప్పేసి రామరాజు అయితే పిలుస్తూ ఉంటాడు. అలా రామరాజు పిలవగానే అసలు బ్యాగ్ పట్టుకుని ఇప్పుడెక్కడికి వెళ్తుంది అమ్మాయి, అసలు ఏం జరిగింది అని అయితే రామరాజు కూడా చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఇక వల్లి అయితే ఆగుతూ ఉండేసరికి రామరాజు అయితే వల్లి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక రామరాజు వల్లిని పిలిచేసరికి ఆ మాటకి అందరూ అయితే ఇంట్లో నుంచి బయటకు ఒక్కొక్కరిగా వస్తూ ఉంటారు. ఇక రామరాజుని చూసి చందు అయితే భయపడుతూ ఉంటాడు, ఏం జరుగుతుందో ఏంటో అని. అసలు బ్యాగ్ సర్దడం ఏంటమ్మా, ఎక్కడికి, అసలు ఏం జరిగింది అని రామరాజు అడిగేసరికి సారీ మామయ్య గారండి, నేను ఈ నిర్ణయం తీసుకున్నందుకు నన్ను క్షమించండి, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే నర్మదా వీళ్ళందరైతే షాక్ అవుతూ ఉంటారు. అసలు ఎందుకు ఇలా నిర్ణయం తీసుకుంది ఈ మేధావి అనేది అనుకుంటూ ఉంటుంది నర్మద. ఇక నేను ఇక్కడ ఉండలేకపోతున్నానండి, నీ నేను ఈ ఇంట్లో ఇమడలేకపోతున్నాను, నాకు ఇల్లు స ఇదవ్వటం లేదు, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని అనేసరికి వేదవతి షాక్ అవుతూ ఉంటుంది. నర్మద వీళ్ళందరూ అయితే ఏం జరిగింది దానికి, ఎందుకు ఇలా మాట ఇలా మాట మార్చుతుంది అని అయితే నర్మద అనుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి ధీరజ్ వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. అసలు నువ్వు పుట్టింటికి వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పేసి రామరాజు కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఏం జరిగింది ఇంట్లో, నీకు ఏం లోటు జరిగింది అని అయితే రామరాజు షాక్ అయ్యి వల్లినైతే అడుగుతూ ఉంటాడు.